అందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఉంటారు. కొందరు ఉదయం పూట పూజ చేసుకుంటే మరికొందరు రెండు సమయాల్లో కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. చాలామందికి ప్రతి పనిలో ఆటంకాలు ఎదురుతూ ఉంటాయి. ఇలాంటి ఆటంకాల నుంచి విముక్తి పొందటానికి అనేక పరిహారాలు శాస్త్రాల్లో చాలా ఉన్నాయి. ఈ పరిహారాలను పాటించినట్లయితే దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. సాయంత్ర సమయంలో కొన్ని నియమాలను గనక పాటిస్తే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ నియమాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సూర్యాస్తమయానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ సమయాన్ని ప్రదోష వేళ అంటారు. ఈ ప్రదోష సమయంలో మనం చేసే శుభకార్యాలు లక్ష్మీ కటాక్షానికి కారణమవుతాయి. సాయంత్ర సమయంలో సూర్యుడికి తప్పకుండా నమస్కారం చేసుకోవాలి. ఇలా గనక చేసుకున్నట్లయితే మంచి రోజులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం పూట చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్ర సమయంలో ఇంట్లోని పూజా మందిరంలోనూ తులసి ముందు కూడా దీపాన్ని వెలిగించాలి. సూర్యాస్తమయ సమయంలో అంటే సాయంత్ర సమయంలో ఇంట్లో దీపాన్ని వెలిగించి వెలుగుని ఇంట్లోకి ఆహ్వానించాలి. ఇంట్లో ఎక్కడా కూడా చీకటి ఉండకుండా జాగ్రత్త పడాలి. చీకటి నెగటివ్ ఎనర్జీకి ఆలవాలంగా ఉంటుంది. ఒకసారి నెగటివ్ ఇంట్లో ప్రవేశిస్తే కష్టాలు మొదలైనట్లే అవుతుంది. దీని వలన మనశ్శాంతి దూరమవుతుంది. సాయంత్ర సమయంలో పూజ చేసినట్లయితే గొప్ప ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా శివపూజ గనక చేసినట్లయితే అఖండ పుణ్యము లభించడంతో పాటు సకల శుభాలు కూడా కలుగుతాయి. సూర్యుడు అస్తమించే సమయంలో అన్నం అస్సలు తినకూడదు. అలాగే ఆ సమయంలో నిద్రపోకూడదు. ఇలా కనుక నిద్రపోయినట్లయితే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుందట. సాయంత్ర సమయంలో లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు మనము సిద్ధంగా ఉండాలి. అప్పుల బాధతో బాధపడేవాళ్ళు మంగళవారం సాయంత్రము ఆంజనేయ స్వామి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళసూత్రాన్ని పఠించాలి. కుదిరినట్లయితే మంగళవారం రోజు 7 హనుమాన్ చాలీసా పుస్తకాలను ఎవరికైనా ఇవ్వాలి. తదాస్తు దేవతలు సాయంత్ర సమయంలో తిరుగుతూ ఉంటారు. వీళ్ళు తిరిగేటప్పుడు మనం ఏదైనా అనుకుంటే వెంటనే జరిగిపోతుందట. మన దగ్గర ధనం ఉండి కూడా లేదంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటే కనుక డబ్బు లేకుండా పోతుంది. అందువలన డబ్బు ఉన్నా కూడా లేదు అని మాత్రము ఎప్పుడూ అనకూడదు. సాయంత్ర సమయంలో ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడాలి. సూర్యాస్తమయ సమయంలో పితృదేవతలను చర్చుకొని వారి దీవెనల కోసం వేడుకోవాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల దీవెనల వల్ల జీవితంలో దురదృష్టం ఎదురుకాకుండా ఉంటుంది. రోజులో ఒక్కసారైనా పెద్దవాళ్లను స్మరించుకోవటం వల్ల వారి దీవెనలు పొందవచ్చు. సాయంత్రం చేసే పూజలో ఎప్పుడూ 2 దీపాలను వెలిగించాలి. అలా వెలిగించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే సమస్త దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం సాయంత్రము లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. సోమవారం సాయంత్రము గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనివారం సూర్యాస్తమయం సమయంలో ఆలయ సమీపంలోని రావి చెట్టు దగ్గర ఆవనూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. సాయంత్రం పూట మనం చేసే పూజలో మాత్రము తులసి ఆకులను ఎప్పుడూ ఉపయోగించకూడదు. తులసి ఆకులను కనుక ఉపయోగించాల్సి వస్తే వాటిని సూర్యాస్తమయానికి ముందే కోసి రెడీగా పెట్టుకోవాలి. సూర్యాస్తమయం దాటిన తర్వాత తులసి మొక్కను తాకకూడదు, ఆకులను కోసుకోకూడదు. ఎవరైతే ప్రదోషకాలంలో సాయంత్రం వేళ దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. దీపారాధన చేసే ముందు ఇంటిని శుభ్రం చేసుకొని బియ్యపిండితో ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ వేసి మధ్యలో దీపాన్ని ఉంచాలి. శ్రీ మహాలక్ష్మికి సాయంత్రము పసుపు కుంకుమతో అర్చన చేస్తే కుటుంబ సంక్షేమం కలుగుతుంది. రాత్రి సమయంలో తలుపు వైపు కాళ్ళు పెట్టి అసలు నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో ఎవరైనా డబ్బు అడిగినట్లయితే వారికి ఎవరికి అప్పు ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో ఎవరికైనా అప్పులు ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. సాయంత్రం సమయంలో ఎవరైనా అడిగినా పాలు, పెరుగు, ఉప్పు మొదలైన వాటిని ఎవరికి ఇవ్వకూడదు. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క స్థానాలు. అందుకే సాయంత్రం పూట వీటిని ఎవరికి ఇవ్వకూడదు. ప్రతి మంగళవారము సాయంత్రము సుందరాకాండను పఠించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఉపవాసాలు చేసేవారు సాయంత్రం సమయంలో పూజలు నిర్వహించటం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయి. సూర్యుడు అస్తమించిన తర్వాత నక్షత్రాలు ఏర్పడక ముందు పూజను చేయటము శుభ ఫలితాలను పొందటానికి కారణమవుతుంది. శుక్రవారం సాయంత్రము ఇంటికి ఈశాన్య దిశలో నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆదివారం సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు తినటం మానుకోవాలి. ఈ నియమాలన్నీ పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.